Hello all, welcome back to our channel Odia Puva Telugu Jhia. చాలా డేస్ అయిపోయింది కదా అసలు వీడియోస్ పెట్టట్లేదు. నాకు కొంచెం వర్క్ ప్రెషర్, అలానే ఇంట్లో రిషి వర్క్ అన్నీ చూసుకునేసరికి అస్సలు టైం దొరకట్లేదు. ఎంత కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా, కన్సిస్టెన్సీగా ఉందామన్నా కుదరట్లేదు అనమాట. సో అన్నీ చూసుకునేసరికి టైర్డ్ అయిపోతున్నా. వీడియోస్ తీస్తున్నాను బట్ ఎడిట్ చేసి పెట్టడానికి అయితే టైం దొరకట్లేదు. అండ్ I make sure మళ్ళీ వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేయడానికి. రీసెంట్గా నేను Tirupati వెళ్ళొచ్చాము. రీసెంట్గా కాదు, యాక్చువల్గా నిన్న నైట్ వచ్చామన్నమాట. సో ఈసారి స్పెషల్ ఏంటంటే, ఎప్పుడు Tirupati వెళ్తున్నాం, ఈసారి స్పెషల్ ఏంటంటే నేను రిషి లక్కీ కలిసి ఫస్ట్ టైం Tirupati వెళ్ళామన్నమాట. ఎప్పుడు నేను రిషి, నేను ఫస్ట్ టైం వెళ్ళిన తర్వాత నేను రిషి వెళ్ళాం. బట్ ఈసారి మేము ముగ్గురు యాజ్ అ ఫ్యామిలీ అయితే Tirupati వెళ్ళాము. చాలా హ్యాపీగా జరిగిందనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ చాలా హ్యాపీగా అయితే ఈ ట్రిప్ చాలా చాలా బాగా జరిగింది. Like all of us, three of us చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఇంకా కొంచెం టైం స్పెండ్ చేయాలనిపించింది, బట్ వర్క్ వల్ల రిటర్న్ అయితే వచ్చేసాము. అండ్ కొన్ని కొన్ని మెమరీస్ అయితే నాతో తీసుకొచ్చాను. సో కొంచెం షాపింగ్ అయితే చేసాము. సో ఏమేమి చేశానో చూపిస్తాను. షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తే తెలి లైక్ తొందర తొందరగా చూపించాలి కాబట్టి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ అలానే చాలా డేస్ అయింది కదా మీతో మాట్లాడినట్టు, అలా లైక్ మీతో కూడా మాట్లాడినట్టు ఉంటుంది కదా అన్నట్టయితే లాంగ్ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ థింగ్ అయితే like photo as a memory. నాకు ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా పిచ్చి అనమాట. సో యాజ్ అ మెమరీ ఒకటి ఉండిపోతుంది కదా అని ఫస్ట్ టైం Tirupati వెళ్ళినట్టు యాజ్ అ ఫ్యామిలీ అని ఫస్ట్ అయితే ఫోటో తీసుకున్నాం అనమాట దర్శనంకి వెళ్ళే ముందు. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే దర్శనం అయిపోయింది అనమాట. ఎక్కువ క్యూ లైన్ అయితే ఏం లేదు. త్రీ హండ్రెడ్ దర్శనం టికెట్స్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో నేనేమనుకున్నా అంటే ఎప్పుడు Tirupati వెళ్ళినా అక్కడ నుంచి ఏదో ఒకటి తెచ్చుకోవాలి అనేసి. సో ప్రతిసారి లైక్ రీసెంట్గానే ఒక త్రీ టైమ్స్ వెళ్ళాను, బట్ ఏదో ఒకటి తెచ్చుకున్నాను, వీడియో చేద్దామని లైక్ మిస్ అయిపోతున్నాను అనమాట. సో ఈసారి అయితే లైక్ నేను లక్కీ కలిసి వెళ్ళాం కాబట్టి అక్కడి నుంచి అయితే ఫస్ట్ ఈ మినీది తీసుకొచ్చాను అనమాట. మినీ వెంకటేశ్వర స్వామిది అయితే తీసుకొచ్చాను. లైక్ నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఆగండి మీకు చూపిస్తాను. సో ఇలా ఉందన్నమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వెంకటేశ్వర స్వామిని ఫస్ట్ తీసుకొచ్చాం. ఇలా చిన్న చిన్న ప్రతి లైక్ నేనేమనుకున్నా అంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు చిన్న చిన్నది ఏదో ఒక గాడ్ దేవుడు ఐడియల్ అయితే తీసుకొని వద్దామని. అండ్ ఇదైతే లక్కీకి ఇష్టం అనమాట హనుమాన్. సో ఇంకా నిన్న కూడా హనుమాన్ జయంతి ఉండింది. సో హనుమాన్ జయంతి రోజే మేము అక్కడ దర్శనానికి వెళ్ళాము. హనుమాన్ జయంతి రోజు వెళ్ళాము కదా. సో చిన్ని హనుమాన్ కూడా తీసుకొచ్చా అనమాట. అండ్ ఆ తర్వాత కృష్ణుడిది ఇంకొకటి వచ్చేసి కృష్ణుడిది తీసుకొచ్చాను. లైక్ ఇంకా మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది చిన్నది తీసుకొచ్చాను. బట్ అది మమ్మీ నేను ఇద్దరం కలిసి తీసుకున్నాము. బట్ అప్పుడు ఏంటంటే తెచ్చాను, ఆ తర్వాత చేతు వాళ్ళు ఇక్కడ నుంచి ఇల్లు ఇల్లు వెకేట్ చేసి వెళ్ళిపోయారు. సో నా రిమెంబరెన్స్కి ఏదో ఒకటి ఇవ్వాలని తనకి ఇచ్చాను. సో ఇంకొకటి మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. సో మొత్తానికైతే ఇవైతే చిన్ని చిన్ని దేవుళ్ళని తీసుకొచ్చాను. లైక్ సి కృష్ణాస్ రెండు, హనుమాన్ ఒకటి అండ్ వెంకటేశ్వర స్వామిది చిన్న ఐడల్సే తీసుకొచ్చాను. అండ్ కమ్ ఆఫ్టర్ that ఇంకా చిన్న మినీ షాపింగ్, ఎక్కువ టైం కూడా లేదు. వెళ్ళిందే like tenth morning, tenth night ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. సో లెవెన్త్ మార్నింగ్ రీచ్ అయ్యాము. అండ్ లెవెన్త్ నైట్ దర్శనం, ట్వెల్త్ మళ్ళీ ట్వెల్త్ టెన్ ఓ క్లాక్ అలా రిటర్న్ అయిపోయాము. అంటే టెన్త్ సిక్స్ ఓ క్లాక్కి కింద కొండ కింద వచ్చేసి మళ్ళీ కింద నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట. సో వన్ డేనే అక్కడ స్పెండ్ చేసాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం, చిన్న మినీ షాపింగ్ అలా, కానీ ఏదో ఒక గుర్తుగా ఉండాలని అయితే ఇవి తీసుకొచ్చాను. అండ్ అక్కడికి వెళ్ళాక రిషి అయితే చాలా టాయ్స్ కొనుక్కుంటుంది కదా, సో రిషి కోసం అయితే ఈ టాయ్ లైక్ లాస్ట్ టైం నేను ప్రామిస్ చేశాను అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లైక్ ఈ టాయ్ అయితే ఫిషింగ్ టాయ్ అయితే తీసుకుంటా అని చెప్పి. సో ఇది ఫిషింగ్ టాయ్స్ నాకు సో నాకు స్పెషల్గా ఇష్టం అని తీసుకున్నాను. అండ్ తనకు కూడా చెప్తున్నాను మంచిగా పెట్టుకోమా అనేసి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ పడింది అనమాట. ఆల్మోస్ట్ అరౌండ్ సెవెంటీన్ హండ్రెడ్ ఏమో చెప్పాడు, బట్ అరౌండ్ థర్టీన్ హండ్రెడ్కి ఏమో తీసుకున్నాము ఇది. సో అది పడింది. అండ్ ఇంకొక గేమ్ ఇది కూడా తీసుకున్నాము. సో రెండు యూస్ఫుల్గా ఎప్పుడు వెళ్ళినా ఏదో చిన్న చిన్న చెత్త చెత్త టాయ్స్ తీసుకుంటుంది. బట్ ఈసారి అయితే సరే కొంచెం యూజ్ అవుతుంది కదా, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది కదా అనే టైప్లో ఈ గేమ్ కూడా తీసుకున్నాము. ఇది కూడా స్ట్రాంగ్ ఉంది. ఇది కూడా around seven hundred seven fifty అలా పడింది అనమాట. అండ్ ఆ తర్వాత ఇంకొకటి మొన్న నేను ఇది ఎక్స్ఓ గేమ్ ఉంటుంది కదా, సో ఈ గేమ్ ఇది మొన్న కూడా ఒకటి తీసుకున్నాను లాస్ట్ టైం Tirupati వెళ్ళినప్పుడు. బట్ ఏమైందంటే చైతు ఆ రోజు ఇల్లు వికెట్ చేసినప్పుడు వాళ్ళ మమ్మీకి ఏమో ఇది ఇచ్చాను అనమాట. అండ్ వాడికేమో చైతుకి ఇది ఇచ్చాను. సో ఇంకా నాకు టైం లేదనేసి ఇంట్లో ఉన్నది అప్పుడే తీసుకొచ్చాను Tirupati నుంచి. సో ఇచ్చేసాను. ఆ గేమ్ ఒకటి తెచ్చుకున్నాం. అండ్ ఆ తర్వాత లక్కీ తను అయితే మొత్తం ఇవి తీసుకున్నాడు అనమాట. వెళ్ళిన సార్ అల్లా ఏదో ఒకటి తీసుకొస్తాము, సో ఇది తీసుకున్నాడు. అండ్ అయితే ఇది చిన్న క్యూట్ కీ చైన్ అయితే తీసుకున్నాను. దీనిపైన లైక్ లక్కీ రిషి అని రాసిందనమాట. సో ఇది తీసుకున్నాను. అండ్ అలానే ఇంకా ఇది ఒక బ్రేస్లెట్ అయితే తీసుకున్నాం అనమాట, కాపర్ బ్రేస్లెట్స్. అక్కడ మన నేమ్స్తో లైక్ నేమ్స్ దానిపైన వచ్చేలాగా చేస్తున్నారు. అండ్ ఇవన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత నా కోసం ఏదో ఒకటి తీసుకోవాలి కదా, లైక్ ఫస్ట్ టైం ముగ్గురం యాజ్ ఎ ఫ్యామిలీ వెళ్ళినాము అన్నట్టు. సో లక్కీ తీసుకెళ్ళినప్పుడు నాకైతే ఈ బ్యాగ్ తీసుకున్నారనమాట. నాకు చాలా నచ్చింది, చాలా క్యూట్గా ఉంది అండ్ బాగా అనిపించింది. లైక్ స్కూల్కైనా ఎక్కడికైనా వర్క్ అయినా వేసుకొని వెళ్ళొచ్చు. లైక్ స్పేస్ కూడా బాగానే ఉందన్నమాట.
సో ఆల్రెడీ యూజ్ చేసేసాను. ఈరోజు బయటికి వెళ్ళాను, సో అక్కడికి యూజ్ చేసేసాను. నాకు క్యూట్గా వచ్చింది, నచ్చింది, మంచిగా అనిపించింది. So that's all about Tirupati అనమాట, చిన్న మినీ షాపింగ్. అండ్ అలానే Tirupati వెళ్తున్నామంటే లడ్డూస్ అవి తీసుకొని రావాలి కదా, ఇంకా లడ్డూస్ అవన్నీ తీసుకొని వచ్చాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను, తప్పకుండా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి. Please do like, share and subscribe to my channel Odia Puvva Telugu Jio.
Bye.
Bye.
<laughs> Bye.